ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్యం ప్రకారం కొన్ని నెలలో జన్మించిన వారికి సంపదను ఆకర్షించే మంచి లక్షణాలు ఉంటాయని చెప్పబడింది. అయితే కొన్ని నెలలో జన్మించిన సంపదను సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ నెలలో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ఈ నెలలో పుట్టినవారు క్రమశిక్షణతో గణనీయమైన లక్ష్యాలు పెట్టుకొని పని చేస్తారు. లక్షణాలు: స్వతంత్ర స్వభావం, క్రమశిక్షణ, గట్టి సంకల్పం, శ్రద్ధగా పనిచేసే వ్యక్తిత్వం. ఉద్యోగం: management, government jobs, technology, engineering, doctor, lawyer. వ్యాపారం: finance, construction, real estate, technology స్టార్టప్లు. ఫిబ్రవరి ఈ నెలలో పుట్టినవారు క్రియేటివ్ మైండ్, ధైర్యం, కొంత తత్వవేత్తలు స్వభావం. ఉద్యోగం: science, arts, research, I T, media, counselling. వ్యాపారం: digital marketing, YouTube, creative design, ఆరోగ్య సంబంధ వ్యాపారాలు. మార్చ్ ఈ నెలలో పుట్టిన వారి లక్షణాలు: ఉదారమైన మనసు, భవిష్యత్తును అంచనా వేసే శక్తి, భావోద్వేగాలు ఎక్కువ. ఉద్యోగం: music, film industry, social work, medical field, lecturer. వ్యాపారం: fashion, food business, education, travel business. April మేషరాశి ప్రభావం వల్ల ఈ నెలలో పుట్టినవారు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార వృద్ధి, పెట్టుబడుల ద్వారా సంపదను పెంచే అవకాశం ఎక్కువ. లక్షణాలు: శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు, సాహసం, న్యాయబద్ధమైన తీర్పులు. ఉద్యోగం: ఆర్మీ, పోలీస్, లాయర్, సాంకేతిక నిపుణులు, బ్యాంకింగ్ రంగం. వ్యాపారం: రియల్ ఎస్టేట్, ఫిట్నెస్, ఫ్రాంచైజీ వ్యాపారాలు, ఆటోమొబైల్ బిజినెస్. మే ఈ నెలలో పుట్టిన వారి లక్షణాలు: బలమైన అభిప్రాయాలు, ఆర్థిక వ్యవహారాలలో నైపుణ్యం, స్థిరమైన ఆలోచన. ఉద్యోగం: finance, investment, banking management, government service. వ్యాపారం: hotel business, stock market, export, important వ్యాపారం. జూన్ ఈ నెలలో పుట్టినవారు లక్షణాలు: తెలివైనవారు, ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనుకునే వ్యక్తిత్వం. ఉద్యోగం: జర్నలిజం, టెలివిజన్, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగం. వ్యాపారం: books, medical shops, tourism, advertising business.
జూలై ఈ నెలలో పుట్టినవారు తెలివైన ఆలోచనలతో, పొదుపు అలవాట్లతో డబ్బులు బాగా పెంచుకుంటారు. లక్షణాలు: భావోద్వేగపరులు, కుటుంబాన్ని ప్రేమించేవారు, ఎక్స్ట్రా సెన్సిటివ్. ఉద్యోగం: teaching, doctor, finance manager, film director, psychology. వ్యాపారం: hospitality, restaurant, clothing, interior design. August ఈ నెలలో పుట్టినవారు సహజమైన నాయకులు, అధిక ధైర్యం కలిగిన వారు. లక్షణాలు: సహజమైన నాయకత్వ లక్షణాలు, గట్టి మనసు, ధైర్యం ఎక్కువ. ఉద్యోగం: పాలిటిక్స్, సినీరంగం, మిలటరీ, కంపెనీ సీఈఓ, స్పోర్ట్స్ వ్యాపారం, నిర్మాణరంగం, branding, hotel business, gems and jewellery. September ఈ నెలలో పుట్టినవారు లక్షణాలు: విశ్లేషణాత్మక ఆలోచన, క్రమశిక్షణ, ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేయాలి. ఉద్యోగం: accounting, medicine, lawyer, banking management. వ్యాపారం: health care, biotechnology, education, electronics వ్యాపారం.
అక్టోబర్ ఈ నెలలో పుట్టినవారు లక్షణాలు: సమతుల్యత, స్నేహపూర్వక స్వభావం, క్రియేటివ్ మైండ్. ఉద్యోగం: fashion designing, motivational speaker, media, film industry. వ్యాపారం: social media, marketing, luxury brands, food and beverages. November ఈ నెలలో పుట్టిన వారు తెలివిగా ఆలోచించి వ్యూహాత్మకంగా డబ్బును సంపాదిస్తారు. లక్షణాలు: మిస్టీరియస్ నేచర్, సీక్రెట్గా వ్యవహరించేవారు, లోతుగా ఆలోచించే మనస్తత్వం. ఉద్యోగం: research, detective, scientist, psychologist, doctor. వ్యాపారం: real estate, financial investment, cold storage business. December ఈ నెలలో పుట్టిన వారి లక్షణాలు: కలలు కనేవారు, విజయాన్ని సాధించే లక్షణాలు, గంభీరమైన ఆలోచన. ఉద్యోగం: lawyer, motivational speaker, professor, technical expert. వ్యాపారం: టెక్ స్టార్టప్లు, గేమింగ్ ఇండస్ట్రీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్. ఒక వ్యక్తి ధనవంతుడు కావడం అయినా పుట్టిన నెల మాత్రమే నిర్ణయించదు. ఇది సంపూర్ణంగా జ్యోతిష్య విశ్లేషణ మాత్రమే. నిజంగా ధనవంతులు కావడానికి కృషి, తెలివి, సరైన అవకాశాలను ఉపయోగించుకోవడం విజయానికి మెట్లు అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.